Sira Studio Space. Available for all types of events and photo shoots. Managing Director Sira Lakshmi. Address Nandanavanam Road, Bhupalapatnam, RAJAHMUNDRY, East Godavari. For more details contact nine four nine four zero zero seven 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 one, nine five three three nine six seven nine nine nine, eight seven one two three four five eight eight nine. Email I D sira studio space at the rate gmail dot com.
ఈ రోజున మోడర్న్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో డెవలప్ చేసినటువంటి అవుట్డోర్ స్టూడియో స్పేస్కి రావడం జరిగింది. చాలా వినూత్నమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేడం గారు ఇచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ మీకు. సో మేడం ఇన్వైట్ చేశారు, మేము కుటుంబ సమేతంగా వచ్చాం ఇక్కడికి. ఇది చాలా అద్భుతంగా ఉంది. మ్యారేజ్ ఈవెంట్స్కి కానీ, అవుట్డోర్ ఈవెంట్స్కి కానీ, ఏ ఈవెంట్స్కి అయినా సరే ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. This is a innovative idea. Metropolitan సిటీస్లోనే మనం ఇటువంటివి చూస్తూ ఉంటాం, హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ లాంటి నగరాల్లో. బట్ రాజమండ్రి అభివృద్ధి చెందుతున్నటువంటి సిటీ. ఇటువంటి సిటీలో ఇలాంటి మోడర్న్ అవుట్డోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావడం అంటే it's one of the most fascinating సిటీగా రాజమండ్రి అభివృద్ధి చెందింది. ఆ అభివృద్ధి చెందే రాజమండ్రి సిటీ యొక్క కన్స్ట్రక్షన్లో మేడం గారు ఒక ఇటుక వేసి ఆ, ఆ ఉద్దేశాన్ని బలపరచడం చాలా హర్షణీయం. అండ్ thank you నన్ను పిలిచినందుకు. Thank you.
రాజమండ్రిలో ఒక అద్భుతమైన ప్రదేశంగా కనపడుతుంది సీరా స్టూడియో ప్లేస్. ఇది ఆ, ఇక్కడికి వస్తే వేరే లోకానికి వచ్చినట్టుగా అనిపించేటట్టుగా ఈ నిర్వాహకులు దీన్ని తయారు చేశారు. ఇక్కడ చూసిన మనకి కళాఖండాలు, ఆ, వాటి ఆకృతులు, ఆ, అంటే ఈఫిల్ టవర్ కాడి నుంచి, తాజ్మహల్ కాడి నుంచి, తర్వాత ఆ, చార్మినార్, ఇవన్నీ కూడా చాలా బాగా తయారు చేసి ఇక్కడ పెట్టారు. ముఖ్యంగా ఇది ఫోటో షూట్స్ కి కానీ, ఈ తర్వాత ఒక ఒక ఆ, వచ్చిన వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి ఒక రెస్ట్ హౌస్, ఇవన్నీ కూడా అద్భుతంగా తయారు చేశారు. నిజంగా నిర్వాహకుల యొక్క టేస్ట్ ని అభినందించాలి. ఇంత చక్కటి రాజమండ్రిలో ఒక స్టూడియో లాంటిది అన్నది ముందుగా ఏర్పాటు చేసి నందుకు నిర్వాహకులకి నేను మరి కంగ్రాట్స్ చెప్తున్నాను, శుభాకాంక్షలు తెలు- తెలియజేస్తున్నాను. రాజమండ్రి ప్రజలు తప్పకుండా దీన్ని వాడుకోమని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. It's a very beautiful place.